ఈ 15 అలవాట్లు మీ ఇంట్లోకి పేదరికాన్ని తెస్తాయి. మీకు తెలుసా, మీ రోజువారి జీవితంలో కొన్ని చిన్న చిన్న అలవాట్లు మీ ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇది పూర్తిగా నిజం. కొన్ని అలవాట్లు మానుకోవాలని ఇంట్లో ఉన్న పెద్దలు తరచూ చెబుతూ ఉంటారు. కానీ వాటిని అర్థం చేసుకోకుండా కష్టాల పాలవుతాం. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి. అలాగే మన ఇంట్లో ఉన్న లక్ష్మిని దూరం చేస్తాయి. కాబట్టి ప్రమాదకరమైన ఈ అలవాట్ల గురించి తెలుసుకుని మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోండి. అంతకంటే ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మొదటిది వంటగదిలో తిన్న పాత్రలు. ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువ అయ్యి తిన్న పాత్రలను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నారు. ఇది ఎంత చెడ్డ అలవాటో మీకు తెలుసు. తిన్న పాత్రలను కడగకుండా ఎక్కువసేపు అలాగే ఇంట్లో ఉంచుతారు. మరి కొంతమంది అంట్లు ఎండిపోయేదాకా అలాగే ఉంచుతారు. అయితే ఈ అలవాటు మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని మీకు తెలుసా? వంటగదిలో ఎప్పుడూ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే రాహువు కేతువు మీ ఇంటిపై అశుభ ప్రభావం చూపుతారు. ఇది మాత్రమే కాదు, ఆహారం తిన్న తర్వాత మీ చేతులను వెంటనే కడుక్కోండి. కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులను నాకుతూ ఉంటారు. ఇది ఇంటికి మరింత దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇలాంటి అలవాట్లు మీరు తప్పనిసరిగా మానుకోవాలి. రెండవది మంచం మీద చేసే పనులు. ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా కూడా మంచం మీద కూర్చొని చేయడం మొదలు పెడుతున్నారు. ఇంటికి వచ్చిన కోడళ్లు కూడా ఇలాగే చేస్తున్నారు. ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా? ఈ పని ఇంట్లో ఉండే లక్ష్మీదేవికి మీపై కోపం తెప్పిస్తుంది. వాస్తుశాస్త్రంలో మంచం మీద కూర్చొని ఆహారం తినడం నిషేధించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చొని ఆహారం తీసుకోవడం వల్ల మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయని చెబుతున్నారు. దీనివల్ల మన పడక తప్పి ఇంట్లో సుఖశాంతులు దెబ్బతింటాయి. అలాగే కొన్నిసార్లు బద్ధకం వలన లేదా మీకున్న అలవాటు వలన వంట చేసిన తర్వాత వంటగదిని మురికిగా వదిలేస్తారు. దాని కారణంగా ఆ వంటగది నుండి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది. అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడూ పెరగదు. వంటగది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండే ఇళ్లల్లో సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక మూడవది పడుకునే సమయం. మన గ్రంథాలలో మరియు పురాణాలలో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది. సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం మరియు రాత్రి సమయంలోనే నిద్రపోవాలి అని చాలా చక్కగా వివరించారు. కానీ సోమరితనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో నిద్రపోతూ ఉంటారు. ఇది చాలా అశుభకరమైనదిగా మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఈ విషయాన్ని వాస్తుశాస్త్రంలో కూడా చెప్పారు. ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవి కోపం తెచ్చుకుని అతని ఇంటిని వదిలి వెళ్లిపోతుంది. ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమ సమయం. ఈ సమయంలో నిద్రించడం లక్ష్మీదేవిని మరియు దేవతలను అవమానించడమే అవుతుంది.
అలాగే సంధ్యా సమయం కూడా పూజకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నిద్రపోవడం అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే మీరు పడుకునే మంచం మీద ఎప్పుడూ మురికిని వదలకండి. మంచం మీద మురికిగా ఉన్న లేదా చినిగిపోయిన బెడ్షీట్లను వాడకండి. వీటి నుండి ప్రతికూల శక్తి ప్రభావం కలుగజేస్తుంది. అలాగే మీ విధిని ప్రభావితం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే బెడ్ని శుభ్రం చేసి బెడ్షీట్లను అమర్చాలి. చాలా రోజులు మంచం మీద ఒకే బెడ్షీట్ అస్సలు ఉంచవద్దు. మురికి బెడ్షీట్ మీ ఇంటికి పేదరికం తెస్తుంది. నాలుగవది, రోజు వారి పూజ చేసిన తర్వాత పూజ గది ఎప్పుడూ మురికిగా ఉండకుండా చూసుకోండి. అలాగే పూజ గదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచడం వారి పట్ల గౌరవానికి సంకేతం. మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా, పూజ చేసే చోట దుమ్ము పేరుకుపోయి ఉన్నా మీ ఇంట్లో పేదరికం అలాగే ఉంటుంది మరియు మానసిక ఒత్తిడి కొనసాగుతుంది. అంతేకాకుండా హిందూ మతంలో పూజలకి మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీరు పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికానికి దారి తీస్తుంది. దానిని మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. అలాగే రాత్రిపూట పూజ గదిని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచవద్దు. పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులను మూసివేయండి. దేవుని విగ్రహం మరియు చిత్రంపై ఏదైనా వస్త్రం ఉంచండి, లేదా పూజ గది యొక్క గుమ్మానికి ఒక తెరను ఉంచండి. ఇక ఐదవది, రాత్రిపూట బట్టలు ఉతకడం. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు ఇంట్లో సంభవిస్తాయి. ఎందుకంటే రాత్రిపూట ప్రతికూల శక్తులు బట్టలు ఉతకడంతో మరింత ప్రభావాన్ని చూపుతాయి. చంద్రుని చల్లని వెన్నెల వంటి రాత్రి ప్రశాంత వాతావరణంలో బట్టలు ఉతకడం మానుకోండి. రాత్రిపూట బట్టలు ఉతకడం వల్ల ఇంట్లోని వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడు. అలాగే మన గ్రంథాల ప్రకారం చీపురులో తల్లి లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడిస్తే తల్లి లక్ష్మీదేవి వారిపై కోపంగా ఉంటుంది మరియు వాస్తు దేవతలు కూడా కోపంగా ఉంటారు. రాత్రిపూట ఇల్లు ఊడ్చడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శాంతి పోయి చెడు ప్రభావాన్ని చూపుతుంది. అదే సమయంలో చాలా మంది స్నానం చేసిన తర్వాత బాత్రూం డోర్ని తెరిచి ఉంచుతారు. ఇలా అస్సలు చేయకండి. కొంతమందికి బాత్రూం మురికిగా ఉంచే అలవాటు కూడా ఉంటుంది. తెలియకుండా ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లోకి వ్యాపిస్తుంది. కాబట్టి బాత్రూం తలుపులు ఎప్పుడూ కూడా మూసి ఉండాలి. బాత్రూం శుభ్రంగా ఉంచుకోవడం ఆరోగ్యానికి, మీ ఇంటికి చాలా మంచిది. ఆరవది, గోళ్లు కొరగడం లేదా నమలడం. కొంతమంది గోళ్లను కొరుకుతూ ఉంటారు. దీనివల్ల సూర్యుడు బలహీనంగా ఉంటాడు.
ఇలా చేసేవారికి కంటి సమస్యలు వస్తాయి. ఇలా చేసేవారిని ఎటువంటి కారణం లేకుండా అవమానిస్తారు. ఎందుకంటే గోళ్లు కొరికే అలవాటు చేతులు పరిశుభ్రతపై ప్రభావం చూపడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చెడు చేస్తుంది. ఇది హానికరం. అలాగే చెప్పులను గుమ్మం ముందు అక్కడక్కడ విసిరివేయడం చాలా మందికి అలవాటు. ఇలా విసిరే అలవాటు మీ జీవితంలో ప్రతికూల శక్తిని ఎక్కువగా తెస్తుంది. చెప్పులను ఎప్పుడూ ప్రధాన ద్వారం ముందు అస్సలు ఉంచవద్దు. ఇది మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటుంది. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం. చెప్పులు, బూట్ల కోసం ఒక రాక్ తయారు చేపించుకుని అందులో ఉంచండి. అలాగే పనికిరాని పుస్తకాలు, వార్తా పేపర్లను వెంటనే ఇంటి నుండి బయటపడేయండి. ఇవి మీకు అశాంతి వాతావరణం తెచ్చిపెడతాయి. ఏడవది, సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత బంధువులకైనా సరే డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ అప్పుల భారం మరింత పెరుగుతుంది. అలాగే ఇచ్చిన డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది మీకు ఆర్థిక నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలకు సమర్పించే సమయం, దానం చేసే సమయం కాదు. అలాగే సాయంత్రం తర్వాత పాలు, పెరుగు మరియు ఉప్పు వంటి వాటిని దానం అస్సలు చేయకూడదు. వీటిని దానం చేయడం అంటే మీ లక్ష్మిని వేరే వారి ఇంటికి పంపించడమే. అనవసరంగా దానం చేయడం వలన డబ్బును నష్టపోతారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారి పని కూడా చెడిపోతుంది. దీనివల్ల కష్టపడి పనిచేసిన చాలా పనులు సఫలం కావు. మీరు ఎంత కష్టపడినా మీ పనులలో విజయం సాధించలేరు. ఇక ఎనిమిదవది, ఇంట్లో అమర్చిన గడియారానికి వాస్తుతో పెద్ద సంబంధం ఉందని మీకు తెలుసా? దిండు కింద గడియారం పెట్టుకుని నిద్రపోయే అలవాటు మీకు ఉందా? అయితే ఇది మీకు చెడ్డ సమయాన్ని ఇస్తుంది. మీ శరీరంపై అయస్కాంత క్షేత్రం ప్రతికూల ప్రభావం కలిగి ఉంటుంది. అలాగే మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంట్లో గడియారం ఎప్పుడూ కూడా గోడకు వేలాడుతూనే ఉండాలి. అలాగే అది ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉండాలి. మీ ఇంట్లో ఏదైనా గడియారం చెడిపోతే వెంటనే దానిని ఇంటి నుండి తీసివేయండి లేదా రిపేర్ చేయించండి. పగిలిపోయిన గడియారాన్ని తప్పనిసరిగా మీ ఇంటి నుండి బయటపడేయండి. లేకపోతే లక్ష్మీదేవి మీతో ఎప్పటికీ ఉండదు. అలాగే ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప వస్తువులను ఉంచడం వాస్తుశాస్త్రంలో అశుభంగా భావిస్తారు. ఇవి ఇంట్లో ఉంటే అనవసరమైన ఒత్తిడిని కలుగజేస్తుంది. దీని నుండి శారీరక స్థితి మరింత దిగజారుతుంది. ఎందుకంటే తుప్పుగా ఉన్న ఉపకరణాలు ప్రతికూల శక్తికి మూలం. అలాగే ఇంట్లో ఎప్పుడు పాత, పాడైపోయిన లేదా తుప్పు పట్టిన తాళాలు అస్సలు ఉండకూడదు, ఉంచకూడదు. ఇవి చెడ్డవిగా పరిగణిస్తారు. ఎందుకంటే తాళాలు కుటుంబ సభ్యుల పురోగతిని అడ్డుకుంటుంది. కాబట్టి ఇటువంటి తాళాలు మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. ఇక తొమ్మిదవది, వంటగది. వంటగదిలో విరిగిన, పాడైపోయిన పాత్రలను గ్యాస్ పై అస్సలు ఉంచకూడదు. ఎల్లప్పుడూ గ్యాస్ స్టవ్ శుభ్రంగా ఉంచాలి. దీని నుండి ఇంట్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు లభిస్తుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది.
పొయ్యి అనేది ఇంటి గుండె లాంటిది. అలాగే దానిని శుభ్రంగా ఉంచడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వస్తుంది. పొయ్యి మీద ఖాళీ పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో దరిద్రం ఏర్పడుతుందని పురాణాలలో చెప్పబడింది. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ దేవతల ఆశీర్వాదం ఉండదు. ఖాళీ పాత్రలు, అసభ్యంగా ఉన్న పాత్రలు పేదరికానికి చిహ్నంగా పరిగణించబడతాయి. పూజగది తర్వాత వంటగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. మరియు ఇది దేవతలకు నివాసం వంటిది. కావున వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ కుటుంబంపై దేవతామూర్తుల ఆశీస్సులు తప్పక ఉంటాయి. అలాగే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుందని చెబుతారు. అలాంటి వంటగదిని ఎప్పుడూ కూడా మీరు పరిశుభ్రంగా ఉంచాలి. తద్వారా అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో మీ కుటుంబం ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. 10వది, ఇంట్లో అద్దాల స్థానం. వాస్తు ప్రకారం అద్దాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. విరిగిన అద్దాలను ఇంట్లో ఉంచితే అది అశుభం, దరిద్రానికి కారణమవుతుంది. అలాగే పడకగదిలో అద్దం మంచం ఎదురుగా ఉంటే భర్త భార్యల మధ్య కలహాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని చెబుతారు. అద్దం ఎప్పుడూ కూడా శుభ్రంగా, పరిశుభ్రంగా ఉంచాలి. దుమ్ము పట్టిన లేదా మరకలతో ఉన్న అద్దం దరిద్రానికి సూచన. అద్దాన్ని ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లోకి వచ్చే ఐశ్వర్యం బయటికి పోతుందని వాస్తు నిపుణులు చెబుతారు. అయితే ఇంట్లో అద్దాలను తూర్పు లేదా ఉత్తర దిశ గోడలపై అమర్చితే అది శుభప్రదం. అద్దం ద్వారా సూర్యకాంతి లేదా దీపకాంతి ప్రతిబింబిస్తే ఇంట్లో శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. కాబట్టి ఇంట్లో అద్దాల స్థానం సరిగ్గా చూసుకోవడం ద్వారా దరిద్రాన్ని దూరం చేసుకోవచ్చు. 11వది, ఇంట్లో మొక్కలు. వాస్తు ప్రకారం ఇంట్లో ఏ మొక్కలు పెంచుతున్నామన్నది చాలా ప్రాధాన్యం కలిగిన విషయం. ముళ్ళు ఉన్న మొక్కలు, కాక్టస్ వంటి వాటి ఇంట్లో పెంచితే కుటుంబ సభ్యుల మధ్య కలహాలు పెరుగుతాయి, దరిద్రం వస్తుంది. అయితే తులసి, మనిలక్క, మనిమంత్ వంటి శుభప్రదమైన మొక్కలను ఇంటి ఆవరణలో పెంచితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా తులసి మొక్కను ఇంటి ఆవరణలో ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచితే ఐశ్వర్యం పెరుగుతుంది. తులసిని ప్రతిరోజూ పూజించడం వలన దుష్టశక్తులు దూరమవుతాయి. కాబట్టి మొక్కలు కూడా ఇంటి అదృష్టాన్ని ప్రభావితం చేస్తాయి. 12వది, ఇంట్లో చెత్త మరియు పాత వస్తువులు. ఇంట్లో అనవసరమైన చెత్త, పనికిరాని వస్తువులు, పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా పనికిరాని ఫర్నిచర్ ఎక్కువ రోజులు ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇవన్నీ ప్రతికూల శక్తికి నిలయం అవుతాయి. ఇంట్లో చెత్త ఎక్కువగా ఉంటే దరిద్రం స్థిరపడుతుంది. పాత పత్రికలు, పనికిరాని పుస్తకాలు, పాడైన పాత్రలు ఇవన్నీ వెంటనే బయటకు పంపాలి. చెత్తను ఎప్పటికీ వంటగదిలో లేదా పడకగదిలో ఉంచకూడదు. శుభ్రతే శ్రేయస్సుకు మార్గం. పరిశుభ్రంగా ఉన్న ఇల్లు ఎల్లప్పుడూ సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. 13వది, దీపం వెలిగించడం.
హిందూ సంప్రదాయం ప్రకారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించడం చాలా శుభప్రదం. ఈ సమయానికి ఇంట్లో దీపం వెలగకపోతే అది అశుభ సూచకం. లక్ష్మీదేవి నివాసం కాని ఇల్లు అవుతుంది. కనీసం ఒక చోట అయినా నిత్యం దీపం వెలిగించడం తప్పనిసరి. దీపం వెలిగిన ఇంటిలో సానుకూల శక్తి ఉంటుంది, దుష్టశక్తులు దూరమవుతాయి. ముఖ్యంగా వంటగది, పూజగదిలో దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇది ఆర్థిక సమస్యలను దూరం చేసి కుటుంబానికి శాంతి మరియు ఐశ్వర్యాన్ని తెస్తుంది. 14వది, పగిలిన విగ్రహాలు లేదా ఫోటోలు. కొన్ని ఇళ్లలో పూజగదిలో పగిలిపోయిన విగ్రహాలు, పాత ఫోటోలు అలాగే ఉంచుతారు. కానీ వాస్తు ప్రకారం ఇది చాలా అశుభకరం. పగిలిన దేవత విగ్రహం లేదా చిత్రాన్ని ఇంట్లో ఉంచితే లక్ష్మీదేవి కోపిస్తారు. దానివల్ల ఆర్థిక నష్టం మరియు దరిద్రం వస్తాయి. కాబట్టి ఇలాంటి విగ్రహాలు లేదా ఫోటోలు ఉంటే వాటిని వెంటనే పూజతో సహా ప్రవాహంలో లేదా పీపల్ చెట్టు కింద వదిలేయాలి. పూజగదిలో ఎప్పుడూ కూడా సంపూర్ణంగా ఉన్న శుభ్రమైన విగ్రహాలు మాత్రమే ఉంచాలి. 15వది, ఇంట్లో నీరు నిల్వ ఉండటం. ఇంట్లో నీరు నిల్వగా ఉంచడం వాస్తు ప్రకారం అశుభం. బకెట్లలో, ట్యాంక్లలో లేదా పాత్రల్లో నీరు నిల్వగా ఉండితే అది ప్రతికూల శక్తికి దారి తీస్తుంది. అలాగే దోమలు, క్రిములు పెరిగి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. వాస్తు ప్రకారం నీరు ఎల్లప్పుడూ ప్రవాహంలో ఉండాలి, నిల్వగా ఉండకూడదు. అలాగే ఇంట్లో ఉన్న వాటర్ ట్యాంక్ ఎల్లప్పుడూ మూత పెట్టాలి, శుభ్రంగా ఉంచాలి. శుభ్రమైన నీరు ఇంటికి శ్రేయస్సు, ఆనందం తీసుకొస్తుంది. కానీ నిల్వగా ఉన్న నీరు దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. పేదరికం ఎప్పుడూ ఒక్కసారిగా రాదు. అది మనం నిర్లక్ష్యం చేసే చిన్న చిన్న అలవాట్ల వల్ల, ఇంట్లో శుభ్రత లేకపోవడం వల్ల, వాస్తు నియమాలను పాటించకపోవడం వల్ల నెమ్మదిగా చేరుతుంది. మన పెద్దలు ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీ నిలుస్తుంది, మురికి ఉంటే దరిద్రం చేరుతుంది అని చెబుతూనే ఉన్నారు. కాబట్టి వంటగది, పూజగది, పడకగది, ఇంటి ప్రధాన ద్వారం వంటి ప్రదేశాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. పగిలిన వస్తువులు, పనికిరాని వస్తువులు, విరిగిన అద్దాలు, పాత విగ్రహాలు ఇంట్లో ఉంచకూడదు. సాయంత్రం దీపం వెలిగించడం, తులసి మొక్కను పూజించడం, పాత్రలు శుభ్రంగా ఉంచడం, బాత్రూం శుభ్రంగా ఉంచడం వంటి అలవాట్లు మన ఇంటికి సానుకూల శక్తిని తీసుకొస్తాయి. ఇవి అన్నీ కలిపి మన కుటుంబంలో ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం నిలవడానికి దారి తీస్తాయి. అందుకే వాస్తుశాస్త్రం చెప్పిన ఈ సూచనలు కేవలం అంధవిశ్వాసాలు కాదు, పరిశుభ్రత, క్రమశిక్షణ, శాంతి, సానుకూల ఆలోచనలతో జీవించడం నేర్పే జీవన విధానం. కాబట్టి ఈ చిన్న చిన్న అలవాట్లను మార్చుకుంటే మీ ఇంట్లో పేదరికం ఎప్పటికీ రాదు. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ కుటుంబంలో కొలువై ఉంటారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.